నమస్తే అండి. ఈరోజు నేను గుత్తొంకాయ కూర చేస్తున్నానండి. గుత్తొంకాయ అందరూ చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మసాలా పెట్టి చేస్తారు. నా స్టైల్లో నేను పెట్టి చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, అర కేజీ గుత్తొంకాయలు బాగా రౌండ్గా కడుక్కొని బాగా ఇట్లా 4 భాగాలుగా కోసుకొని పెట్టుకోవాలండి. దానికి కావాల్సింది ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, పెద్దుల్లిపాయలు, లవంగాలు, కరివేపాకు, అల్లం, ఇవన్నీ అండి మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ ధనియాల పొడి,
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన అనేక
ధనియాల పొడి 2 టీ స్పూన్లు అండి, అల్లం, కరివేపాకు, లవంగాలు, పోతే ఉప్పు,
విష్ణవే శంఖచక్రం చపీతవస్త్రం ఆహారవక్షస్థలశోభితం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోదయం
వంకాయలు సరిపోయేటట్టు ఉప్పు అండి. వంకాయలు ముందే కోసి పెట్టుకోవాలండి. ఒక్కోసారి కొన్ని ఎక్కువగా పుచ్చిపోతాయి కదా, అలాంటప్పుడు మనకి మసాలా అటు ఇటుగా అవుద్ది. అందుకే కోసి పెట్టుకుని ఆ వంకాయని బట్టి మసాలా వేసుకోవాలండి. ఉప్పు వేసాం, పసుపు,
ఓం విష్ణు విష్ణు షట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతభావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ
కారం అర కేజీ కదండి, దగ్గర దగ్గర 2 స్పూన్లు దాకా వేస్తున్నాను నేను.
నేతా ప్రధాన పురుషేశ్వరః నారసింహ శ్రీమాన్
పెద్ద ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోనండి. బాగా మెత్తగా రుబ్బుకోవాలి, మిక్సీ వేసుకోవాలి మెత్తగా, బాగా మెత్తగా వేసుకోనండి. బాగా వంకాయల్లో పెట్టుకొని
ఔజం జగతః పరాక్రమః భూతభవ్య భవన్నాథ పవన పావనోదరః కామః కామదుక్కాంతః కామః కామప్రదః ప్రభుః యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యవ్యక్తరూపశ్చ సహస్రణాంతరిత్ ఇష్టో విశిష్టశిష్టేష్ట శిఖండీ నదృశో పురుషః క్రోధః క్రోధ ఉత్కర్త విశ్వబాహుర్మహేందరః అచ్యుతప్రయతః ప్రాణ ప్రాణదో మాధవానుజః అపానిజనిష్ఠానమప్రమత్త ప్రతి వ్యవస్థితే భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవద్యుతః ఉత్తరో భూతగమ్యः పునాతనः ధైర్యభూతభృద్యోక్త సత్పురుషో భూరి దక్షిణः సోమగోమృతవత్సోమ పురుజిత్ పురుషోత్తమः వినయో జయత్సందో దాసాద్వత్సాత్వదాస్మిందస్మిన్ కృష్ణో భైరవో గుప్తశ్చక్రగదాధరः కుబేరాశోకో సంకర్షణోచ్యుతः వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో భగవాన్ ఆనంది వనమాలి భావస్వరూపేతమేధవా ఆవర్తో నివృత్తాత్మా దుర్జయోర్జరవిక్రమः పుణ్యమో తీర్థమో తీర్థం దయాదానం విభాంధో
ఇట్లా అన్నీ పెట్టేసుకొని కొంచెం ఉన్నా కూడా అండి మసాలా పైన వేసుకోవచ్చండి. వంకాయ గుత్తి వంకాయ అంటే వంకాయ వరకు కాలితే అంత బాగోదండి, పైన కూడా మసాలా అంటుకుంటే కొంచెం tasty గా ఉంటుంది బాగా. అలా పెట్టేసుకొని బాండీ పెట్టుకొని వెలిగించుకోవాలండి. వెలిగించుకొని బాగా దీనికి కూడా వంకాయకి కూడా ఆయిల్ కొంచెం బాగానే పట్టుద్దండి. అది అలా వేసుకొని బాగా నూనె ఎంత బాగా కాగినాక, ఆయిల్ బాగా వేడెక్కినాకండి కొంచెం బాగా ఉండండి, మూత పెట్టేస్తే బాగా మగ్గుద్ది. మగ్గినాక ఇలా కొంచెం 2 నిమిషాల నుంచి మగ్గనిచ్చి ఒకటండి, అందరు చాలామంది వంకాయలు ఆయిల్లో వేపుతారు కదా, ఆయిల్ వేపితే ఆయిల్ మరీ ఎక్కువగా ఉంటుంది. ఇలా కాకుండా ఇట్లా చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇట్లా బాగా మిక్సీ కడిగి నీళ్ళు పోసేసుకొని బాగా నిదానంగా చూసుకుంటా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎప్పుడైనా కాయ కాయగా ఉంటే రుచిగా ఉండదండి. మసాలా మళ్ళీ కాయ చుట్టూ అంటుకోవాలి, అంటుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యన కదలకుండా మరీ ఇడిరిపోకుండా కొంచెం కలుపుకుంటూ ఉండండి. మధ్య మధ్యనండి ఇట్లా తీసి కలుపుతూ ఉండాలండి. ఇట్లా లైట్గా బాగా లేదు ఎట్లా మగ్గాలంటే ఇప్పుడు ఉన్నాయి చూడండి వంకాయలు, అట్లా మగ్గిపోవాలి బాగా. ఇలా కూర కూడా మసాలా కూడా అంటుకుంటేనండి చాలా tasty గా ఉంటుంది. ఒకసారి చేసి చూసుకోండి, తెలుసుద్ది. ఎగుటుగా కూడా ఉండదండి మసాలా. దీనిలో మనం ఏం వేరుశనగ పప్పు నువ్వులు అలాంటివి ఏమి వేయం కదా, ప్లెయిన్ చేస్తాం కాబట్టి పెద్దగా ఎగుటుగా కూడా ఉండదు. ఇది పప్పులుసు, సాంబారు, రసం, లేదంటే శుభ్రంగా కొబ్బరి పచ్చళ్ళు బ్రహ్మాండంగా ఉంటుందండి నంచుకుంటే. కార్తీక మాసం వచ్చేసింది కదండి, ఇప్పుడు అందరూ మళ్ళీ నాన్ వెజ్ పెద్దగా తినరు. మన నేతి బీరకాయ తింటే మంచిది అంటారు కార్తీక మాసంలో. నేతి బీరకాయ కొబ్బరి వేసి పచ్చడి నూరుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను నూరితే ఒకసారి చూపిస్తానండి మీకు. కార్తీక మాసంలో ఒక్కసారన్నా అది తినాలండి అంటారండి నేతి బీరకాయ. ఇది తింటే ఇట్లా పెట్టుకొని బాగా నిదానంగా ఆయిల్ అంతా ఇంకిపోయి బాగా వంకాయలు ఇట్లా మగ్గినట్టు అయిపోయినాక ఆఫ్ చేసుకోవటమేనండి. ఇలా బాగా మగ్గనీయాలండి. ఆయిల్లో కానీ వేస్తేనండి వంకాయ పైన తోలు ఉంటుంది, అది గట్టిగా అయిపోద్దండి. ఇట్లా వేసి చూడండి జాగ్రత్తగా, చాలా బాగుంటుందండి. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఆగనిచ్చేసి ఆపేసుకొని తీసేసుకున్నాము. ఇంకా అయిపోయిందండి. మీరు వాటర్ ఉన్నప్పుడు ఉప్పు కారం చూసుకోండి, తగ్గితే వేసుకోవచ్చు. ఆపేసుకొని ఇదండి మా వంకాయ, మా స్టైల్లో గుత్తి వంకాయ. ఇది ఒక్కసారి చేసి చూసుకోండి. ఇది ఎగుటుగా కూడా ఉండదు. మనం ఇందులో ధనియా, ఇది మన వేరుశనగ పప్పు, నువ్వులు అలాంటివి పడవు. ఇది ప్లెయిన్గా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. చేసి చూస్తే మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.